స్థానిక సంస్థల ఎన్నికలపై స్పందించారు ఎంపీ లక్ష్మణ్. హడావిడిగా జూన్లో ఎన్నికలు నిర్వహిస్తామనడం సరికాదు అన్నారు ఆయన. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 46% రిజర్వేషన్లు కల్పిస్తామని రేవంత్ ప్రభుత్వం హామీ ఇచ్చిందన్నారు. బీసీలకు రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలన్నారు ఎంపీ లక్ష్మణ్.
రెడ్డి గారు కొత్త భాష అని చెప్తున్నారు. ఇవాళ వారు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి జూన్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి, స్థానిక సంస్థలు నిర్వహిస్తామని చెప్పినట్టు మీరు జూన్లో ఏదైతే 34% రిజర్వేషన్లు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణలో బీసీలకు ఉన్నటువంటి 34% ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కుదించి మోసం చేసి దగా చేస్తే నోరు విప్పని మీరు కనీసం దాన్ని వ్యతిరేకించకుండా ఏ రకంగా వంత పాడారో ఈరోజు 46% స్థానిక సంస్థల రిజర్వేషన్లకు మీరు కల్పిస్తామని చెప్పిన మీరు మొదటగా మీ క్యాబినెట్ 46% రిజర్వేషన్లు తీర్మానం చేసి స్థానిక సంస్థలకు వెళ్ళాలి తప్పితే ఏ రకంగా బీసీలకు మీరు స్థానిక సంస్థల్లో 46% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి దాన్ని చేయకుండా స్థానిక సంస్థలకు వెళ్ళినట్టయితే మొత్తం బీసీలు తిరగబడతారు. ఆ రకంగా మీకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాను.